Hi friends, welcome back to my channel Shanvik Collections. So ఈ రోజు కూడా లేటెస్ట్ కలెక్షన్స్తో వచ్చాను. చాలా బ్యూటిఫుల్ సెట్స్ తీసుకొచ్చాను. సో ఫుల్ వీడియో చూస్తూ ఉండండి. వెరీ వెరీ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇది వచ్చేసి చాలా ట్రెండింగ్లో ఉంది. విక్టోరియన్ సెట్, బ్రైడల్ వియర్ అండి ఇది. సో ఇది వచ్చేసి bead set, purely handmade set అండి. Just seven fifty free shipping all over India. So ఇవి వచ్చేసి స్వరోవ్స్కీ పర్ల్ సెట్స్ అండి. సో ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. పెండెంట్ అండ్ ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి చూడండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. Victorian pendant and ear rings అండి. స్టడ్స్లో ఉన్నాయి ఇయర్ రింగ్స్ వచ్చేసి. సో ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. జస్ట్ మీకు ఎయిట్ ఫిఫ్టీకే వస్తుంది. ఇది వచ్చేసి ఇది వచ్చేసి త్రీ త్రీ లేయర్స్లో పర్ల్స్ ఉన్నాయండి. ప్రీమియం క్వాలిటీ పర్ల్స్ అండి అన్నీ కూడా. సో వెరీ రీజనబుల్ ప్రైస్. ఇదైతే చాలా ట్రెండింగ్ అండ్ రీస్టాక్డ్ ఐటమ్ అండి. జస్ట్ సిక్స్ ఎయిటీకి మీకు బ్యాంగిల్స్ వస్తున్నాయి. చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి బ్యాంగిల్స్ వచ్చేసి. సో ఇది వచ్చేసి అచ్చం గోల్డ్ రిప్లికా అండి. ఇందులో డైమండ్స్ కలెక్షన్స్తో వచ్చాయి. కలర్స్ ఆప్షన్స్ ఉన్నాయి. So just eight hundred each అండి. సో చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. సో ఇది వచ్చేసి ఇది కూడా గోల్డ్ రిప్లికా మ్యాంగో షేప్ అండి. సో ఇందులో లాంగ్ కూడా వేశాను, షార్ట్ కూడా వేశాను చూడండి మీరు. సో ఇది వచ్చేసి కంటిమాల న్యూ ట్రెండింగ్ డిజైన్ అండి. లక్ష్మీ టై లక్ష్మీ పెండెంట్తో చాలా బ్యూటిఫుల్గా ఉంది. కిందికి వచ్చేసి బీడ్స్ హ్యాంగింగ్లో ఉన్నాయి. సో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇయర్ రింగ్స్ అండ్ పెండెంట్ చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. Just thousand fifty free shipping అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో ఇవన్నీ కూడా మీకు ఇంకా లేటెస్ట్ కలెక్షన్ కావాలనుకుంటున్నారా? సో ఫాస్ట్ ఫాస్ట్గా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, కమెంట్స్ చేయండి, షేర్ కూడా చేయండి. సో ఇలాంటి లేటెస్ట్ కలెక్షన్ మిస్ కాకుండా ఫుల్ వీడియో చూడండి. చాలా బ్యూటిఫుల్ సెట్స్ తీసుకొచ్చాను అన్నీ కూడా. ఇది వచ్చేసి జస్ట్ సిక్స్ హండ్రెడ్ అండి. తులిప్ బీడ్స్. ఇందులో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. సో అన్నీ కూడా మీకు free shipping all over India. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్తో వచ్చాను. అన్నీ కూడా latest bead sets, latest jewellery sets తీసుకొచ్చాను అన్నీ కూడా. సో మిక్స్డ్ కలెక్షన్ తీసుకొచ్చాను. మీకు తొందరలోనే లైవ్ పెడుతున్నాను. సో ప్యూర్లీ హ్యాండ్మేడ్ సెట్స్ ఉన్నాయి. అవన్నీ మీకు లైవ్లో చూపించడానికి ట్రై చేస్తున్నాను. సో లైవ్ చేసే ముందు నేను మీకు చెప్తాను. సో ఇది వచ్చేసి న్యూ ట్రెండింగ్ డిజైన్ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. క్రిస్టల్ బీడ్స్తో పోల్కి స్టోన్స్తో వచ్చాయి. ఇయర్ రింగ్స్ అండ్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇందులో వచ్చేసి కలర్స్ ఉన్నాయి. సో ఇది వచ్చేసి మల్టీ కలర్ అండి. మీరు దేనిపైన వేసుకున్నా చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. సింపుల్ పార్టీ వేర్ అండి. ఇది వచ్చేసి బ్లాక్ బీడ్స్ అండి విత్ విక్టోరియన్ స్టోన్స్తో. సో ఈ బ్యాంగిల్స్ వచ్చేసి జస్ట్ త్రీ ఫిఫ్టీ అండి. కడా స్టైలు. ఇందులో టూ డిజైన్స్ ఉన్నాయి చూడండి. వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. సో ఇది వచ్చేసి కంటిమాలలో న్యూ ట్రెండింగ్ డిజైన్. టోటల్గా కెంపు వర్క్ ఉంది. ఇందులో టూ కలర్స్ ఉన్నాయి.
సో ఇదైతే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఇందులో ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, green and pink. So just four eighty free shipping అండి. నానూర్ స్టైల్ విత్ జుమ్కాస్ అండి. సో ఇంకొక డిజైన్ కూడా ఉంది, లక్ష్మి. ఇదైతే చాలా ట్రెండింగ్లో ఉంది. సో మీకు నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేయాలనుకుంటే తొందరగా నాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, విత్ రేట్స్తో పెట్టండి. సో ఈజీ అయిపోతుంది మీకు ఆర్డర్స్ ఇవ్వడం. సో ఎందుకంటే మీరు ఎప్పటిదో వీడియోస్ చూసి మమ్మల్ని రేట్ అడుగుతూ ఉంటారు. సో అప్పుడప్పుడు స్టాక్ అయిపోతుంది, అప్పుడప్పుడు డేటా కూడా లాస్ అవుతాము చాలా లేట్ అయ్యేసరికి. సో అందుకే విత్ స్క్రీన్ షాట్ రేట్ తీసుకోండి, ఈజీగా ప్రాసెస్ అయిపోతుంది ఆర్డర్ అనేది. సో ఇవి వచ్చేసి కాంబో అండి, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. జస్ట్ ఫైవ్ హండ్రెడ్లో మీకు టూ జుమ్కాస్ వస్తున్నాయి. సో ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. Very very beautiful collection, చాలా ట్రెండింగ్ జుమ్కాస్ అండి, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. So bye, thank you for watching guys.